రామగుండం నియోజకవర్గంలో వాడవాడలా గ్రామ గ్రామాన జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు సంతోషిస్తుంటే ప్రతిపక్షాలకు మాత్రం కడుపు మండుతుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం కార్పొరేషన్ పాత రెండవ డివిజన్ పీకే రామయ్య కాలనీలో ఏర్పాటు చేసిన హైమాస్క్ లైట్లను శుక్రవారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ ఆ డివిజన్ అధ్యక్షులు మడిపల్లి మల్లేష్ తో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా పీకే రామయ్య కాలనీ వాసులు తమ సొంత డబ్బులతో ఏర్పాటు చేసిన బర్త్డే సెలబ్రేషన్స్ లో ఎమ్మెల్యే పాల్గొని ఆయన సతీమణి మనాలి ఠాకూర్ తో కలిసి ప్రజల సమక్షంలో తన జన్మదిన కేక్ ను కట్ చేశారు. మడిపల్లి మల్లేష్ తో పాటు పీకే రామయ్య కాలనీ వాసులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటంతో కూడిన జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రులు తనకు జన్మనిచ్చిన రోజు ఈ రోజు అని, కాలనీ వాసులు తాను చేసిన అభివృద్ధిని చూసి కృతజ్ఞతగా ఇంత ఘనంగా బర్త్డే సెలబ్రేషన్ జరిపించడం సంతోషంగా ఉందన్నారు. పీకే రామయ్య కాలనీ రోడ్లు, వీధి దీపాలు లేక అధ్వానంగా ఉండేదని, తాను ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాన్ని నిజం చేస్తూ బ్రహ్మాండమైన రోడ్లు, వీధి దీపాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కాలనీని హైదరాబాద్, కరీంనగర్, జూబ్లీ హిల్స్ మాదిరిగా తయారు చేస్తామని తెలిపారు. ఈ కాలనీకి చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకునే బాధ్యత మాత్రం ప్రజలదే అని అన్నారు. పీకే రామయ్య కాలనీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, ఇక ఈ డివిజన్ లో మడిపల్లి మల్లేష్ ను కార్పొరేటర్ గా గెలిపించుకుని ప్రజలు తమ బాధ్యతను నెరవేర్చాలని కోరారు. గతంలో మాదిరిగా దొరల మాయ మాటలకు తలొగ్గకుండా ఈసారి అభివృద్ధి వైపు నిలవాలన్నారు.
ఎలక్షన్ సమయంలో మన మాట ఇచ్చింది మీ అందరికీ, నేను గెలవగానే మీకు లైట్లు, నీళ్లు, రోడ్లు వేపిస్తాను చెప్పాను. మాట తప్పకుండా ప్రతి ఒక్క పని కూడా చేసిండు. మేము అంటే నాకు ఊహ తెలిసి నేను చాలా మంది ఎమ్మెల్యేలు చూసినా కానీ ఇలాంటి ఎమ్మెల్యే అయితే ఫస్ట్ టైం కూడా. ఎందుకంటే పొద్దున్న లేస్తే పేద ప్రజల కోసం పని చేయడం తప్ప ఇంకోటి లేదు. హైదరాబాద్ పోతే ప్రతి ఆఫీసర్స్ తిరుగుకుంటూ ఏదో తిరుగుతారు. నిజంగా ఈ రామగుండం కాదు, రామగుండం చూసే మాకైతే మా అదృష్టం. ఎందుకంటే మా కాలనీ దాదాపు చీకట్లా ఉండేది. అది చూడండి వెలుతురుతో ఎంత అద్భుతంగా తయారైందో. ఇది కేవలం రాజ్ ఠాకూర్ అన్న మా మీద ఉన్న ప్రేమ, పేదవాళ్ళు అంటే చాలా ప్రేమ అన్న వారికి. కాబట్టి ఇట్లాంటి స్థలాన్ని డబ్బులు ఇస్తామన్నా మేము ఏం డబ్బులు ఖర్చు పెట్టాము. ఎందుకంటే అన్న మాకు మాట ఇచ్చిండు, రోడ్డు వేసిండు. మాకు ఇరవై పద్దెనిమిది సంవత్సరాలకి వెళ్ళి కనీసం మేము ఇట్లా బురదలకి నడుచుకుంటూ పోయేటోళ్ళము. మాకు ఎలాంటి సౌకర్యం లేకపోతే ఇలా మేము హ్యాపీగా పిల్లలు వాకింగ్ చేసుకుంటూ తిరుగుతున్నాం. అలాంటి బ్రహ్మ రోడ్డు వేసిండు కాబట్టి అన్న మేము డబ్బులు ఇవ్వద్దు, మేమే సొంత ఖర్చు పెట్టుకున్నాం అని చెప్పేసి అని చాలా కొన్ని డబ్బులు ఇచ్చి కార్యక్రమం ఏర్పాటు చేసారు. దీనివల్ల డబ్బులు కూడా పెట్టుకోవాలన్న మొత్తం మా ఇద్దరు మా కాలనీ, పీకరామయ్య కాలనీ, కమిషన్ వాళ్ళందరూ కలిసి చేసేదన్న. వీళ్ళందరూ కూడా అంటే నాకు చాలా మాట్లాడింది కానీ తెలుసు మీ అందరికీ, నాకు తెలుసు వాళ్ళకు మాట్లాడి ఇబ్బంది అవుతుంది. నిజంగా నాకు చాలా అవసరం. ఇక ఇలాంటి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక టైం తక్కువ, అన్న కేక్ కట్ చేస్తుంది, కేక్ కట్ చేసినాం.
అందరికీ అందరికీ మీ అందరి తరఫున రాజ్ ఠాకూర్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
మనకు ఎంత అభివృద్ధి చేసిండో అంతకంటే ఎక్కువ గట్టిగా మీరు శుభాకాంక్షలు తెలియజేయాలి.
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ అన్న గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ అన్న గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.
కులస్తులు, మా కుటుంబ సభ్యులు గత పది సంవత్సరాల నుంచి గత పలు నాయకులతో తిరిగి ఆశకో తిరిగిండు. సేవాలాల్ భవన్ కట్టిస్తామంటే ఆశకో తిరిగింది అన్న, అదొక చిన్న పని మాకు అదొకటి. రెండవది ఓసీ పోల్ల మట్టి పట్టి ఉందన్న, కొంచెం మా రోడ్లన్నీ ఖరాబ్ అయిన వర్షాలు కొన్ని ఇందిరమ్మ కాలనీలా కొంచెం మట్టి ఇస్తే ఆ గెల్లల్లో పోసుకుంటాం. నాకు ఈ రెండు పనులు దాదాపు అన్ని పనులు అయినా మాకు బాగా జరిగినాయి. అన్ని నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, అన్ని ఉన్నాయి అన్నకి ఒక రెండు పనులు మాత్రం బాగున్నా దయచేసి.
Happy birthday, happy birthday to you, happy birthday. Seenu, laddu Seenu.
నిర్వాహకుడు సోదరుడు మడిపల్లి మల్లేష్ గారు, సోదరుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం తిరుపతి గారు, సేవాలాల్ యూత్ అధ్యక్షుడు రమేష్ గారు, సంపత్ గంత దినోత్సవ శుభాకాంక్షలు. బంధువులారా, మీ ప్రేమ అభిమానం అనేక సార్లు పోరాటం చేసినప్పుడు నాతో పాటు ఉన్నారు. కొంతమంది లేకున్నా పోయినసారి శాసనసభ్యుడిగా పోటీ చేసే ముందు ఇంకా కొద్ది దూర ప్రాంతంలో సంతోషంగా ఉంది. Indiramma colony, P K Ramaiah colony, నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల క్రితం దివంగత నేత వెంకట స్వామి గారి యొక్క సతీమణి పేరు మీద ఇది ప్రారంభించినప్పుడు మాతంగి కాలనీ అవతల నుంచి నివాసం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఎవరికి వాళ్ళు గుడిసెలు వేసుకొని పాములు కొట్టి కరెంటు లేక నీళ్లు లేక నానా అవస్థలు పడ్డ రోజు చూస్తే ఆ రోజు టూ థౌజండ్ నైన్ లో ఇక్కడ ఒక ట్రాన్స్ఫారం వేసి లైట్ పెట్టించినాం. తొలటి కాలంలో ఈ ప్రాంతాన్ని చూసిన వాళ్ళు లేరు. పదిహేడు సంవత్సరాలు గత ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి నాయకులు కానీ ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ రోడ్డు కాదు కదా ఏది ఇవ్వకుండా ఆస్త అవస్థలు పడుతున్న ఈ ప్రాంత ప్రజలకు అండగా నిలబడకుండా అవసరానికి వాడుతూ నిర్లక్ష్యం చేసినారు. ఆ రోజు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు నేను ప్రభుత్వంలో వచ్చినప్పుడు మాట ఇచ్చిన పటాకాలు కొద్దిసేపు ఆపండి.
మిగతా వాళ్ళంతా దయచేసి పక్కకు జరగండి.
ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉంది. పది సంవత్సరాల నుంచి ఇయ్యని తెల్ల కార్లు ఈ రోజు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీ ముందు నిలబడి మేము ఇంటింటికి వచ్చి వెతికి వెతికి ఇస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు రాని వారికి మడిపల్లి మల్లేష్ రోజు అడుగుతాడు, ఈ ప్రాంతంలో ఇంకా కావాలి ఇంకా కావాలని. ఇవన్నీ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇల్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మళ్ళా ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. డబల్ బెడ్రూమ్ ఇయ్యలే, నయా పైసా ఇయ్యలే, ఏది చేయకుండా పది సంవత్సరాలు మన పిల్లలకు కొలువు ఇవ్వకుండా మోసం చేసింది. ఇవాళ మీరు గెలిపించుకున్న మీ కుటుంబ సభ్యుడు ఇక్కడ ఉన్నాడు. నా వెనుక మన జిల్లాకు అందరికి ఇష్టమైన నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి నాతో పాటు ఏ సమస్య వచ్చినా ముఖ్యమంత్రి revanth reddy గారితో మాట్లాడి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. వందల కోట్లతో నడుస్తా ఉంది రోడ్లు వెడల్పు N T P C three into eight hundred. మీరందరూ పనిచేసే పవర్ ప్లాంట్ లో ఇంకా పెంచి యాభై ఐదు వేల కోట్లతో కడతా ఉన్నాం. మేడిపల్లిలో ఐదు వందల మెగావాట్లు కడతాం, రామగుండంలో కడతాం.
ఇలా ఈ ప్రాంతంలో చదువు కొరకు విద్యాలయాల్లో యూనివర్సిటీలు డెవలప్ చేస్తా ఉన్నాం. ఆడబిడ్డలకు నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, మగవాళ్ళకు కూడా నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం. మెడికల్ కాలేజ్ తో పాటు వైద్యానికి రెండు వందల కోట్లతో పెద్ద హాస్పిటల్ కడతా ఉన్నాం. గుండె ఆపరేషన్ కూడా హైదరాబాద్, కరీంనగర్ పోవాల్సిన అవసరం లేదు, గోదావరి ఖనిలోనే చేసే ప్రారంభం చేస్తా ఉన్నాం. రెండు వందల ముప్పై కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీ చిన్న చిన్న పిల్లలకు భవిష్యత్తులో కార్పొరేట్ చదువులు కేజీ టు పీజీ వరకు ఉచితంగా చదివించే కార్యక్రమాన్ని సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఐటీఐని ఏటీసీగా చేసినాం. ఇవాళ ఇంటింటికి వెళ్ళి అర్హత ఉన్న ప్రతి ఒక్క పేదవాడిని గుర్తించి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాన్ని చేస్తా ఉన్నాం. అక్కడున్న రైతులు నాకు తెలిసి ఇక్కడ మద్దిరాల, మూరు మూరు పట్టాల వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవాళ పల్లెలలో పోయి చూడండి, మూడు పంటలకు నీళ్లు ఇస్తా ఉన్నాం. ఇవాళ పంట కూడా యాభై వేల మెట్రిక్ టన్నులు వచ్చిందంటే స్వతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి వరకు రాలే, ఇవాళ తెచ్చినాం. ఇవాళ అన్నం పెట్టే రైతును ఆదుకుంటా ఉన్నాం, రైతు రుణం ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం. ఇవాళ ప్రతి పంటను కొన్నాం. ఇవాళ సోదరుడు మడిమల్లి మల్లేష్ ఇవాళ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మరి దాంతో పాటు నిర్వాహకుడు సోదరుడు మడిపల్లి మల్లేష్ గారు, సోదరుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం తిరుపతి గారు, సేవాలాల్ యూత్ అధ్యక్షుడు రమేష్ గారు, సంపత్గంత దినోత్సవ శుభాకాంక్షలు. బంధువులారా, మీ ప్రేమ అభిమానం అనేక సార్లు పోరాటం చేసినప్పుడు నాతో పాటు ఉన్నారు. కొంతమంది లేకున్నా పోయినసారి శాసనసభ్యుడిగా పోటీ చేసే ముందు ఇంకా కొద్ది దూర ప్రాంతంలో సంతోషంగా ఉంది. Indiramma colony, P K Ramaiah colony, నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల క్రితం దివంగత నేత వెంకటస్వామి గారి యొక్క సతీమణి పేరు మీద ఇది ప్రారంభించినప్పుడు మాతంగి కాలనీ అవతల నుంచి నివాసులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఎవరికి వాళ్ళు గుడిసెలు వేసుకొని పాములు కొట్టి కరెంటు లేక నీళ్లు లేక నానా అవస్థలు పడ్డ రోజు చూస్తే ఆ రోజు టూ థౌజండ్ నైన్ లో ఇక్కడ ఒక ట్రాన్స్ఫారం వేసి లైట్ పెట్టించినాం. తొలతి కాలంలో ఈ ప్రాంతాన్ని చూసిన వాళ్ళు లేరు.
పదిహేను సంవత్సరాలు గత ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి నాయకులు కానీ ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ రోడ్డు కాదు కదా ఏది ఇవ్వకుండా ఆస్త వాస్తలు పడుతున్న ఈ ప్రాంత ప్రజలకు అండగా నిలబడకుండా అవసరానికి వాడుతూ నిర్లక్ష్యం చేసినారు. ఆ రోజు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు నేను ప్రభుత్వంలో వచ్చినప్పుడు మాట ఇచ్చిన పటాకాలు కొద్దిసేపు ఆపండి. ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉంది. పది సంవత్సరాల నుంచి ఇయ్యని తెల్ల కార్లు ఈ రోజు ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం మీ ముందు నిలబడి మేము ఇంటింటికి వచ్చి వెతికి వెతికి ఇస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు రాని వారికి మడిపల్లి మల్లేష్ రోజు అడుగుతాడు, ఈ ప్రాంతంలో ఇంకా కావాలి ఇంకా కావాలని. ఇవన్నీ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇల్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మళ్ళా ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. డబల్ బెడ్రూమ్ ఇయ్యలే, నయా పైసా ఇయ్యలే, ఏది చేయకుండా పది సంవత్సరాలు మన పిల్లలకు కొలువు ఇవ్వకుండా మోసం చేసింది. ఇవాళ మీరు గెలిపించుకున్న మీ కుటుంబ సభ్యుడు ఇక్కడ ఉన్నాడు. నా వెనుక మన జిల్లాకు అందరికి ఇష్టమైన నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి నాతో పాటు ఏ సమస్య వచ్చినా ముఖ్యమంత్రి revanth reddy గారితో మాట్లాడి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. వందల కోట్లతో నడుస్తా ఉంది. రోడ్లు వెడల్పు N T P C three into eight hundred. మీరందరూ పనిచేసే పవర్ ప్లాంట్ లో ఇంకా పెంచి యాభై ఐదు కో వేల కోట్లతో కడతా ఉన్నాం. మేడిపల్లిలో ఐదు వందల మెగావాట్లు కడతాం, రామగుండంలో కడతాం. ఇలా ఈ ప్రాంతంలో చదువు కొరకు విద్యాలయాల్లో యూనివర్సిటీలు డెవలప్ చేస్తా ఉన్నాం. ఆడబిడ్డలకు నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, మగ వాళ్ళకు కూడా నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం. మెడికల్ కాలేజ్ తో పాటు వైద్యానికి రెండు వందల కోట్లతో పెద్ద హాస్పిటల్ కడతా ఉన్నాం. గుండె ఆపరేషన్ కూడా హైదరాబాద్, కరీంనగర్ పోవాల్సిన అవసరం లేదు, గోదావరి ఖనిలోనే చేసే ప్రారంభం చేస్తా ఉన్నాం. రెండు వందల ముప్పై కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీ చిన్న చిన్న పిల్లలకు భవిష్యత్తులో కార్పొరేట్ చదువులు కేజీ టు పీజీ వరకు ఉచితంగా చదివించే కార్యక్రమాన్ని సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఐటీఐని ఏటీసీగా చేసినాం. ఇవాళ ఇంటింటికి వెళ్ళి అర్హత ఉన్న ప్రతి ఒక్క పేదవాడిని గుర్తించి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాన్ని చేస్తా ఉన్నాం. అక్కడున్న రైతులు నాకు తెలిసి ఇక్కడ మద్దిరాల, మూరు మూరు పట్టాల వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇవాళ పల్లెలలో పోయి చూడండి, మూడు పంటలకు నీళ్లు ఇస్తా ఉన్నాం. ఇవాళ పంట కూడా యాభై వేల మెట్రిక్ టన్నులు వచ్చిందంటే స్వతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి వరకు రాలే, ఇవాళ తెచ్చినాం. ఇవాళ అన్నం పెట్టే రైతును ఆదుకుంటా ఉన్నాం, రైతు రుణం ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం. ఇవాళ ప్రతి పంటను కొన్నాం. ఇవాళ సోదరుడు మడిమల్లి మల్లేష్ ఇవాళ స్వతంత్ర దిన సందర్భంగా మరి దాంతో పాటు నిర్వాహకుడు సోదరుడు మడిపల్లి మల్లేష్ గారు, సోదరుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం తిరుపతి గారు, సేవాలాల్ యూత్ అధ్యక్షుడు రమేష్ గారు, సంపత్ గ్రంథ దినోత్సవ శుభాకాంక్షలు. బంధువులారా, మీ ప్రేమ అభిమానం అనేక సార్లు పోరాటం చేసినప్పుడు నాతో పాటు ఉన్నారు. కొంతమంది లేకున్నా పోయినసారి శాసనసభ్యుడిగా పోటీ చేసే ముందు ఇంకా కొద్ది దూర ప్రాంతంలో సంతోషంగా ఉంది. Indiramma colony, P K Ramaiah colony, నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల క్రితం దివంగత నేత వెంకట స్వామి గారి యొక్క సతీమణి పేరు మీద ఇది ప్రారంభించినప్పుడు మాతంగి కాలనీ అవతల నుంచి నివాసులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ఎవరికి వాళ్ళు గుడిసెలు వేసుకొని పాములు కొట్టి కరెంటు లేక నీళ్లు లేక నానా అవస్థలు పడ్డ రోజు చూస్తే ఆ రోజు టూ థౌజండ్ నైన్ లో ఇక్కడ ఒక ట్రాన్స్ఫారం వేసి లైట్ పెట్టించినాం. తొలతి కాలంలో ఈ ప్రాంతాన్ని చూసిన వాళ్ళు లేరు. పదిహేను సంవత్సరాలు గత ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి నాయకులు కానీ ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ రోడ్డు కాదు కదా ఏది ఇవ్వకుండా ఆస్త అవస్థలు పడుతున్న ఈ ప్రాంత ప్రజలకు అండగా నిలబడకుండా అవసరానికి వాడుతూ నిర్లక్ష్యం చేసినారు. ఆ రోజు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు నేను ప్రభుత్వంలో వచ్చినప్పుడు మాట ఇచ్చిన పటాకాలు కొద్దిసేపు ఆపండి.